అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశి ఫలితాలు. బో జాజి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, జూజే జోఖ శ్రవణం నాలుగు పాదములు, గాగి ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శని. నీలం రంగు రత్నం ధరించాలి. నలుపు రంగు కానీ నీలం రంగు వస్త్రాలు కానీ ధరించడం మంచిది. శనైశ్వర గ్రహానికి మరియు ఈశ్వరునికి విష్ణుమూర్తికి ఆరాధన చెయ్యాలి. రెండు మూడు ఐదు ఆరు ఎనిమిది పది పన్నెండు పదిహేను పదిహేడు ఇరవై రెండు ఈ తేదీలు అదృష్ట సంఖ్యలు, మంచి ఫలితాలను కలిగిస్తాయి. మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏవో చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి దశకు సంబంధించిన వారు. రాగిపాదం, మనుష్యగణం, అంత్యనాడి, ముంగీసవర్గు, మకర రాశి, శుభ నక్షత్రం. రవిగ్రహానికి మరియు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చెయ్యాలి. కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మరియు శ్రవణ నక్షత్రానికి ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు చంద్రమహర్దశకు సంబంధించినటువంటి వారు. చంద్రగ్రహానికి మరియు దుర్గాదేవి పూజను చెయ్యాలి. మంచి ముత్యం ధరించాలి. రాగి పాదం, దేవగణం, అంత్యనాడి, కోతివర్గు, మకర రాశి, మంచి శుభమైనటువంటి యొక్క నక్షత్రం ఇది. ధనిష్ట నక్షత్రానికి శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజదశకు సంబంధించిన వారు. రాగిపాదం, రాక్షసగణం, మధ్యనాడి, సింహవర్గు, మకర రాశి, శనిగ్రహం. మంచి జాతి పగడాన్ని ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామిని మరియు శనిగ్రహానికి పూజ చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈ మాసం వీరికి శని, బుధ, గురు గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన జీవన విధానములో మంచి మార్పులు కలిగి ఉన్నతమైనటువంటి స్థితికి రాగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ పనిలో కానీ వ్యాపారములో కానీ ఉన్నతమైనటువంటి ఫలితాలు లభించగలవు. భూ వ్యవహార విషయంలో మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తుంటాయి. ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పనులన్నీ సక్రమంగా కాగలవు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆ యొక్క అవకాశాలను చక్కగా మీరు ఉపయోగం చేసుకుంటే జీవితంలో తిరుగు అనేటువంటిది ఉండదు.
రియల్ ఎస్టేటు మరియు షేర్ మార్కెట్ రంగం వారికి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడి సుఖంగా ఉంటారు. విద్యార్థులు అన్ని రంగాలలో ముందంజగా ఉంటారు. ఉన్నతమైనటువంటి చదువులు చదివే వారికి అత్యున్నతమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలరు. తూర్పు ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఉద్యోగం గురించే కానీ విద్య గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. మరియు ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఉంటూ ఉంటారు. దైవ కార్యాలు చేస్తూ దాంపత్య సుఖం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారు ఉన్నతంగా ఎదగాలంటే, వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే గురు, శని, రాహు గ్రహాలకు పూజా జపాలు చేయించి శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేయాలి. మరియు నీలం, పచ్చ రత్నాలు ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, దుబాయ్, శ్రీలంక మరియు అమెరికా మరియు ఆస్ట్రేలియా ఇటువంటి దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి ఆ యొక్క వారు చేస్తున్నటువంటి రంగాలలో మంచి ఫలితాలు అనేటివి కలిగి శని బుధుల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.